నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో నారపరెడ్డి సీతారామిరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురు పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా తల్లిదండ్రుల సమావేశానికి ముఖ్య అతిథిగా జడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ పాల్గొన్నారు.
ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పాఠశాలకు అనుబంధంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ బీసీ బాలుర హాస్టల్ను అక్కంపేట సర్పంచ్ జాంబవతితో కలిసి ఆమె ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ అరుణమ్మ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకుని కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా పరిసర గ్రామాల నుండి వచ్చే విద్యార్థుల కొరకు కిరణ్ కుమార్ రెడ్డి ఉచితంగా స్కూల్ బస్ ఏర్పాటు చేసి పాఠశాలలో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేయడం సంతోషమన్నారు. అనంతరం నాయకులు కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహ ఏర్పాటుకు సహకరించిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, పాఠశాల అభివృద్ధికి హాస్టల్కు అవసరమైన మౌలిక సదుపాయాల ఏర్పాటుకు ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ తరపున సహాయ సహకారాలు అందిస్తామని ఆయన తెలిపారు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన విద్యార్థులు అభివృద్ధి కోసం తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించుట నిజంగా అభినందనీయకం. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు సరైన మార్గదర్శకత్వం లభిస్తే వారు ప్రపంచ స్థాయిలో తమ ప్రతిభను ప్రతిభను చాటగల సామర్థ్యం కలిగి ఉంటారు. ఉపాధ్యాయులు ఇక్కడికి ప్రతి విద్యార్థిని చూసినప్పుడు గర్వంగా భావించాలి. ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో పని చేయడం అంటే కేవలం ఉద్యోగం కాదు, అది ఒక సామాజిక బాధ్యత. మీరు పిల్లలకు బోధించే ప్రతి మాట వారి జీవితాన్ని మారుస్తుంది.
ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పేదలందరూ చదువుకోవాలి, ఎదగాలని ఒక సంకల్పంతో ఫీజు రియంబర్స్మెంట్ని తీసుకొచ్చి అందరినీ కూడా ఉన్నత చదువులు చదివించినటువంటి మహానుభావుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. గర్వంగా చెప్పుకోవాలి, కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఒకరోజు విద్యాశాఖ మంత్రి వెళ్ళి లోకేష్ గారిని కలిసి, ఈ విధంగా ప్రైవేట్ స్కూల్లో ఒకటి నుంచి పది వరకు ఉంది, ఇద్దరు తల్లిదండ్రులు ఒక పిల్లల్ని ప్రైమరీ స్కూల్లో ఒక దగ్గర, హై స్కూల్లో ఒక దగ్గర డ్రాప్ చేయడానికి కష్టంగా ఉంటుంది సార్, ఈ ఈ కాన్సెప్ట్ బాగుంటుందని చెప్పిన వెంటనే ఎస్పీడీ గారిని స్టడీ చేయమంటాం. రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చిన వెంటనే అప్పుడు ఇక్కడ మన హెడ్ మాస్టర్ గారు ఈరోజు పాత హెడ్ మాస్టర్ గారిని, ఎంఏఓ గారిని పిలిచి కలెక్టర్ గారు అక్కంపేటలో ఒకటి నుంచి పది వరకు పాఠశాల పెట్టుకునే దానికి పర్మిషన్ ఇవ్వండి, వాళ్ళు దాతలు ఏదైనా సహకరిస్తున్నారు కాబట్టి మంచి నిర్ణయం తీసుకోమని చెప్పిన వెంటనే ఈరోజు ఇక్కడ ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో అన్ని అధునాతన వసతులతో పాఠశాల ఏర్పడడం జరిగింది.
అయితే ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలతో పనిలేదు, అభివృద్ధి లక్ష్యంగా గ్రామాల్లో ఉండాలని కోరుకునేటటువంటి నేను అక్కడ ఖాళీగా స్కూల్ ఉంది. ఆ స్కూల్లో గతంలో మనుబోలు మండలం వెంకటపాలెంలో ఈ బీసీ హాస్టల్ ఉండేది. ఈ హై స్కూల్కి అటాచ్డ్గా ఒక బీసీ హాస్టల్ ఉంటే బాగుంటుందని భావించి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్న, ఈ విధంగా అక్కంపేటలో అభివృద్ధి చేసినటువంటి పాఠశాల గదులు ఖాళీగా ఉన్నాయి, ఎక్కడైతే భవనాలు లేక తీసేసినటువంటి ఒక బీసీ హాస్టల్ని ఇక్కడ పెట్టించమని అడిగిన వెంటనే సంబంధిత అధికారులకి ఫోన్ చేసి పరిశీలించమని చెప్పినందుకు ఈ గ్రామం తరపున, నా కుటుంబం తరపున ఎప్పటికీ కూడా ఈ మేలు మర్చిపోలేని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ ఊర్లో హాస్టల్ ఏర్పరిచినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలు వేరు, చదువులు వేరు, అభివృద్ధి వేరు అనేటటువంటి ఒక నినాదంతో, ఒక మంచి మనసుతో ఈ విధంగా జడ్పీ చైర్మన్ గారు వస్తున్నారంటే మీరు ప్రారంభించండి, అది పిల్లలకు అవసరం, లేటు కాకుండాని సహకరించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు బీసీ బాయ్స్ హాస్టల్ ఇక్కడ ఏర్పడింది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.